Hey guys, welcome to Vinnu's kitchen. Today tomato చారు సూపర్గా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే టమోటా చింతపండు వేసి ముందుగా ఉడకబెట్టుకొని దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఉడకబెట్టుకొని మిక్సీలో అయితే పెట్టుకొని ఆ నీళ్ళు పక్కన పెట్టుకున్నాను. తర్వాత అయితే దీన్ని జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని మొత్తం దాంట్లో పోసేసుకున్నాను. తర్వాత అయితే సాల్టు, దాంట్లోకి సరిపడా పొడి అయితే వేసుకుంటున్నాను, రసం పొడి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి అయితే ఇంకా తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆ తర్వాత ఒక చిన్న ఒక తెల్లగడ్డ అయితే దంచుకొని వేసుకుంటున్నాను. తెల్లగడ్డ దంచుకొని వేసుకొని చిన్నగా ఎండుమిరపకాయలు అయితే ఒక నాలుగైతే తుంచుకొని దాంట్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక కరివేపాకు అయితే వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దాంట్లో పోసేసుకోవడమే. ఇప్పుడు చారు అయితే రెడీ అయిపోయాయి. మనం వీటిని మరగబెట్టుకోవాలి. చూసారు కదా, యమ్మీ యమ్మీ చారు అయితే రెడీ అయిపోయాయి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.